హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఈరోజైతే మేము మౌనిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సిరి వాళ్ళ ఇంటికి వచ్చినాం. మౌనిక వాళ్ళు రూమ్ షిఫ్ట్ అయినరు, ఇల్లు చేంజ్ చేసిండ్రు. రాక్కయ్య అని చాలా రోజుల నుంచి అడుగుతుంది. అసలు ఇంట్లోకి వెళ్ళి ఎల్లుడు ఆడోళ్ళకి వీలే కాదు. మేము అదే అనుకుంటూ వచ్చినాం. వచ్చుడు కూడా
మేము ధైర్యం చేసుకొని ఈరోజు బయటికి వెళ్ళినాం.
ఖచ్చితంగా చూసేద్దామని. మౌనిక సిరి అయితే ఇప్పటిదాకా సిరి వాళ్ళ ఇంటికాడ వీడియోస్ చేసిండ్రు. ఇప్పుడు బోనాలు కదా, మొత్తం బోనాల వీడియో, పసుపు రాసుకొని అవన్నీ వెళ్దాం పదా అని అంటే అంత పసుపు ఉన్నది ఇక దిష్టి తాకుతుందేమో క్లీన్ చేసుకొని వస్తా అని లోపలికి వెళ్ళింది. అప్పటి వరకు ఖాళీగా ఉండు ఎందుకు, కాసేపు మీతో మాట్లాడదాం అంటే అన్ని కామెంట్స్ వస్తున్నాయి అమ్మవారి గురించి, సంతోష్ మాతకి ఎట్లా ఒక్క పొద్దు ఉండాలని. నేనైతే చాలా వీడియోస్లలో చెప్పాను. మళ్ళీ అందరు అడుగుతున్నారు దొండకాయ తినచ్చా, ఏం తినచ్చు, పండ్లు అంటే జామకాయ, యాపిల్ ఏమైనా తినచ్చా అంటే అసలు ఫ్రూట్స్ ఏం తినరాదు ఫ్రెండ్స్, ఎలాంటి ఫ్రూట్స్ తినరాదు.
ఒక బనానా తినచ్చు,
ఒక బనానా, ఎండు ఖర్జూర తినచ్చు, బనానా తప్పితే ఏ పండు పనికిరాదు అస్సలకే. సత్యం తుమ్మైంది. మళ్ళీ కర్రీస్ కూడా చుక్కకూర పులుపే, దొండకాయ పులుపే, ఇట్లా కొన్ని పులుపు లేకుండా చూసి జాగ్రత్తగా. అసలు పప్పు వేసుకుంటే లొల్లే పోతుంది నిజం చెప్పాలంటే. మామూలుగా వంకాయ, బెండకాయ ఇవి ఫ్రై తినచ్చు, కానీ అవి కూడా ఆలు ఫ్రై అదే అదే.
ఆలు తినచ్చు, ఆలు ఫ్రై, పప్పులు అన్నీ తినచ్చు, కాలీఫ్లవర్ తినచ్చు.
మళ్ళీ అమ్మవారికి నైవేద్యం పెట్టాలని అడిగిండ్రు కదా ఎవరో కామెంట్, ఏమని?
అని అంటే అన్నం వండి కూడా అమ్మవారికి పెట్టచ్చు. ఒక్క పొద్దు ఉంటారు కదా 41 వారాలు.
మంచిది అట్లా పెడితే ఇంకా ఓపిక కదా, వాళ్ళ ఓపిక.
ఆ.
ఇట్లా ఇట్లా పట్టుకున్నాను అనుకో మంచిగా వినపడుతుంది వాయిస్. అయితే అన్నం వండి అంటే ఒక పొద్దుతో నుండి వండి పెడితే మంచిది. మళ్ళీ మీకు ఇంకా అట్లా వండి పెట్టాలనుకుంటే ఇంకోటి కూడా చేయండి. ఏంటి అంటే ఇప్పుడు శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వస్తాయి కదా, మీరు పూజ చేసుకున్న తర్వాత ఒక పొద్దుండి వంట చేసి ఒక్క ముత్తైదు కన్నా పసుపు బొట్టించి భోజనం పెడితే చాలా మంచిది.
భోజనం అయితే చాలా మంచిది.
4 వారాలు, ఇట్లా 4 వారాలు ఒక్కొక్కరిని అంటే ఒక్కొక్కరు చాలా మందికి వంట చేసుడు ఎట్లా, 9 మందిని పిలవాలా, 11 మందిని పిలవాలా, 5 అట్లా మీకు ఒకవేళ వీలు కాకపోతే కనీసం ఒక్కరికి భోజనం పెట్టుకున్నా కూడా సాక్షాత్ అమ్మవారు వాళ్ళ రూపంలో వచ్చిందనుకొని వాళ్ళ కడుపు నిండా భోజనం పెట్టి ఒక పొద్దు ఉండే వాళ్ళైతే నిలారం ఉండొచ్చు.
శ్రావణం
లేకపోతే ఈవినింగ్ వాళ్ళు తిన్న తర్వాత వీళ్ళు సాయంత్రం భోజనం చేస్తే చాలా అంటే చాలా మంచిదిగా, దాన్ని మించింది ఉండదు. అట్లా ఫ్రెండ్స్ చేయండి, ఒక్క పొద్దులు కూడా ఉండండి. అంటే కొంతమంది పిల్లలు కాని వాళ్ళు కొన్ని కోరికలతో ఉంటారు కదా, శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు ఉండండి. అసలు మీకు 5 శుక్రవారాల లోపే రిజల్ట్ అనేది తెలుస్తుంది. మళ్ళీ నమ్మకంతో ఉండాలి, ఇష్టం కొద్దీ. అంటే సంతోషిమాతకనే కాదు, ఏ దేవుడికి ఉన్నా కూడా ఉన్నాడు దేవుడు. నేనైతే మా ఇంట్లో అమ్మవారు ఉన్నదని ఫిక్స్ అయి పూజ చేసి అట్లా, అంటే నువ్వు ఉన్నావు అంటే కష్టం వచ్చినా ఏది వచ్చినా కూడా, ఏదైనా దుఃఖం వచ్చినా కూడా అమ్మతో ఎట్లా ఫైట్ చేస్తామో అట్లా నువ్వు ఉన్నావు కదా ఎందుకు ఇట్లా జరిగింది అన్నట్టు అట్లా ఫీల్ అవుతాం కదా, అట్లా అనుకోవాలి. ఉన్నావు ఖచ్చితంగా ఉన్నావనే చెయ్యాలి ఫ్రెండ్స్. ఏదో వాళ్ళు చెప్పిండ్రు వీళ్ళు చెప్పిండ్రు అనేసి చెయ్యకుండా, నేను చెప్పినా చేయకుండా నమ్మకం కలిగితేనే, నమ్మకం కొద్దే, నమ్మకం అనిపిస్తేనే చేయండి. కానీ రిజల్ట్ మాత్రం మంచిగా ఉంటుంది. సంతోష్ మాతకి ఎంత పద్ధతిగా అంటే ఏం కలవకుండా ఉండాలి, చాలా జాగ్రత్తగా. వాటర్ కూడా ఒక్కొక్కరు వేరే దగ్గర తాగడానికి కూడా భయపడతారు, అట్లా వాటర్ కూడా తీసుకోరు, బాటిల్లో తీసుకెళ్తారు. ఫంక్షన్కి వెళ్ళాలన్నా చాలా కష్టం అన్నీ. అందుకని మీరు అన్నీ చూసుకొని, మళ్ళీ వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా శుక్రవారం, వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, ఆ రోజు లక్ష్మీదేవికి పులిహోర పెట్టాలి కదా, మేము సంతోష్ మాతకు ఒక పొద్దుంటే ఎట్లా అని అడుగుతున్నారు. మా మమ్మీ కూడా వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది, కానీ లక్ష్మీదేవికి అంటే ఇంకా వేరే కూడా ఇష్టం కదా, పాయసం కానీ స్వీట్లు ఎన్నో ఇష్టం, పులుపు లేకుంటే ఎన్నో ఇష్టం, అవన్నీ చేసి పెడుతుంది.
పులుపు లేకుండా
ఒక పులిహోర ఇవి తప్ప. కొంతమంది చింతపండు సంతోష్ మాతకు పులిహోర ఆ రోజు పెట్టచ్చా అంటారు.
పెట్టద్దు.
అసలు పులుపే తినద్దంటే పులిహోర పెట్టాలని అంటే కొంతమంది క్వశ్చన్స్ తెలిసి తెలియక అడుగుతున్నారు.
యాపిల్స్ పెడతారు. యాపిల్స్, జామకాయలు పెడతారు.
పెట్టొద్దు అట్లా తెలిసి తెలియక అడుగుతున్నారు ఫ్రెండ్స్.
పెట్టద్దు.
అసలు అమ్మవారు అంటే మనం ఎంత మంచి మంచి చేస్తే మంచి ఎంత మంచి జరుగుతుందో, మనం ఏమైనా రివర్స్ చేస్తే చెడు కూడా అట్లా చూపెడుతుంది, రిజల్ట్ అయితే కనబడుతుంది. అందుకోసం తెలిసి తెలియకుండా కాకుండా పూర్తిగా తెలుసుకొని చేస్తే చాలా మంచిది. వరలక్ష్మి శుక్రవారం అయినా కూడా ఏం భయపడాల్సిన అవసరం లేదు. స్వీట్లు ఎన్ని రకాలు, ఈ కిస్మిస్లు అవి ఇవి కాకుండా
మనం బయట కొనుక్కొని రాకుండా ఇంట్లో తయారు చేసుకొని పెట్టుకోవాలి శుక్రవారం రోజు.
పెట్టుకోవాలి. అట్లా స్వీట్స్ ఎన్ని రకాలైనా మనం ఇంట్లో తయారు చేసి అమ్మవారికి పెట్టచ్చు. అట్లా మీకు పెట్టాలి పులిహోర అది ఇది అని అంటే తర్వాత ఎప్పుడైనా చూపించండి, కానీ ఆ శుక్రవారం మాత్రం ఈ 5 వారాలు మీరు ఒక పొద్దున్నప్పుడు చూపించకుండా ఉంటే బాగుంటుంది. అట్లా భయపడకండి, మంచిగా భక్తితో చేయండి, అంత మంచిగా జరుగుద్ది. అసలు అమ్మవారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. నాకైతే నా లైఫ్లో ఎన్నో అద్భుతాలు జరిగినాయి. అవన్నీ ఒకరోజు తీరిగ్గా చెప్తా, అసలు చెప్తానైతే షాక్ అవుతారు ఒక్కొక్కటి చెప్తా ఉంటే, అంత మంచిగా ఉంటుంది రిజల్ట్. పూజ చేసుకుంటే అయితే మంచిగా ఉంటుంది. పిల్లలు కాని వాళ్ళు కూడా నా సబ్స్క్రైబర్ ఒక ఆమె నేను చెప్పినందుకు మెసేజ్ చేసింది, అంటే మీరు చెప్పినందుకు నేను ఒక్క పొద్దులున్నా మూడో వారం కన్ఫామ్ అయిందంట. నాకే మస్తు ఆనందం అనిపించింది, సంతోషంగా అనిపించింది. ఆమె పేరు కూడా ఏదో చెప్పింది, అక్క నాకైతే మస్తు సంతోషంగా ఉన్నది అని అన్నది. నేను కూడా ఫుల్ హ్యాపీ. అలా మీకు కూడా ఎలాంటి కష్టాలు ఉన్నా కూడా అమ్మవారికి ఒక పొద్దులు ఉండండి, అంత మంచి. ఒక పొద్దు వీలు కాకపోతే కనీసం పూజ చేయండి. ఒక పూలదండ తీసుకొచ్చి, మల్లె పూలది ఒక మూరెడు పూలు తీసుకొచ్చి అమ్మవారికి వేసి పుట్నాలు బెల్లం పెట్టి పూజ అయిపోయిన తర్వాత మీరు పులుపు తిన్నా పర్వాలేదు. ఒక పొద్దుండు మాత్రం కాదు, మాకు భయం సంతోషిమాత అంటే అని అనుకున్న వాళ్ళు పూజ చేసైనా కూడా
ఎందుకు 2 పూటలు అన్నం తిని కూడా పులుపు తినకుండా ఉండొచ్చు. అంటే ఒక్క పొద్దు ఉండాలి అని అనొచ్చు.
ఉండొచ్చు అట్లా అనుకున్న వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఎంత చెప్పినా కూడా తక్కువ. ఏమన్నా డౌట్స్ ఉంటే ఇప్పటికైనా కామెంట్ చేయండి. ఇంకోసారి వీలైనప్పుడు మాత్రం మంచిగా డీటెయిల్గా వీడియో చేసి పెడతా.
మా ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాం చూడండి.
వీళ్ళు కూడా ఇప్పుడు మా వదిన అంటుంది, అంటే పచ్చళ్ళ ఇప్పుడు నెంబర్ ఇచ్చినాం కదా, మా మమ్మీకి ప్రతి ఒక్కరు కాల్ చేసి అమ్మవారి గురించి ఏ డౌట్ ఉన్నా కూడా అడుగుతున్నారంట. ఇప్పుడు మా వదిన ఏమంటున్నదంటే, ఇట్లా అడుగుతున్నారు వదిన, నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటే, దేని గురించి అడుగుతున్నారో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఒక ఫుల్ వీడియో పెట్టేసేయి, మీ ఛానల్లో పెట్టే అంటే సరే వదిన ఇప్పటి నుంచి అదే చేస్తా. ఎవరెవరు అమ్మవారి గురించి ఏమేమి క్వశ్చన్ వేస్తారో దానికి ఆన్సర్ మొత్తం అత్తమ్మ నేను కూర్చొని చెప్పేస్తాం. ఎందుకంటే అత్తమ్మ చిన్నప్పటి నుంచి అమ్మవారిని నమ్ముకుంటుంది కాబట్టి ప్రతి ఒక్క విషయం అత్తమ్మకి తెలుసు కదా. నేను అత్తమ్మను కూర్చోబెట్టి అన్నీ తెలుసుకొని వాళ్ళకి చెప్తానంటుంది. మా వదిన వాళ్ళది తెలుసు కదా ఛానల్ నేమ్ వచ్చేసి శోభారాణి లక్ష్మీ ప్రసన్న వ్లాగ్స్ కదా, 4 రోజులకు ఒకసారి చేంజ్ చేస్తాను.
శోభారాణి. పెడతలేరు. లక్ష్మీ ప్రసన్న వ్లాగ్స్ పెడతలేరు.
శోభారాణి, శోభారాణి అంతేనా?
శోభారాణి అంతే.
వట్టి శోభారాణి.
అంతే, శోభారాణి.
శోభా వ్లాగ్స్ అవి ఏం లేవు కదా.
ఏం లేదు, శోభారాణి.
శోభారాణి అంటే ఆ ఛానల్లో అమ్మవారికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది.
మీకు చిన్న డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, మేము చెప్తాం దాని గురించి కూడా.
ప్రతి ఒక్కటి చెప్తారంట ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. నా ఛానల్లో కూడా కామెంట్ చేయండి, నేను కూడా అమ్మవారి భక్తురాల్ని. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నేను చెప్తా. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మంచి జరగాలి నమ్ముకుంటే మాత్రం మంచి జరుగుతుంది. హ్యాపీగా సంతోషంగా మాత్రం ఉంటారు. డబ్బులు ఉంటాయి, ఆస్తి అంతస్తా అని కాకుండా సంతోషంగా ఉంటారని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తా.
<chuckles>
Okay friends, bye.